డ్రాలో చిట్ట చివరి జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చిరంజీవులు మేకల భానుజ, బేతంచెర్ల బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త చిరుత. నాలుగు నాలుగు పళ్ళ విభాగంలోనే ఉన్న చక్కని ప్రదర్శన కొనసాగిస్తున్న గిత్త. లెఫ్ట్ సైడ్ హనుమ అని రెండు గిత్తలు కూడా పేరు నామకరణం చేశారంటే ముద్దుగా నందీశ్వరుడితో సమానం అంటూ. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత
అయిపోయింది. ఇది ఒక పది నిమిషాలు పది నిమిషాలు అయిపోతుంది.
పోరాటం చేయాలా? ఆ, ఆ యొక్క పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి అంటే ఉన్నారు మేకల వెంకటరాముడు గారు, గౌరవ ఒంగోలు గతి మంచి సీనియర్ వస్తారు కూడా మంచి ప్రదర్శనని కొనసాగిస్తాయి రెండు గిత్తలు కూడా. మేకల వెంకటరాముడు గారి మనవరాలైనటువంటి మేకల భానుజ చిరంజీవులు, బేతంచెర్ల బేతంచెర్ల టౌన్, నంద్యాల జిల్లా చిరుత హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత అయిపోయిన వెంటనే తుది ఫలితాలు ప్రకటిస్తాం. సాధించినటువంటి రైతు సోదరులు అందరూ రావాలి, ఆలస్యం చేయకుండా.
బాగుంటే అలా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడు. మీరు చివరి జత కాబట్టి ఐదవ బహుమతి సాధించాలంటే పది రౌండ్లు పూర్తి చేసి తిరిగి రెండు వందల యాభై వేల. నాలుగవ బహుమతి సాధించాలంటే పదకొండు రౌండ్లు పూర్తి చేసి నూట పదహైదు అడుగుల దూరాన్ని లాగాల. మూడవ బహుమతి సాధించాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల, తిరిగి రెండు వందల అరవై ఏడు వేల. చివరి జత కాబట్టి మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి ఈ రౌండ్లో మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. వెళ్ళే రౌండ్ ఐదు. మేకాల భానుజ చిరంజీవులండి. దేవిచర్ల గ్రామం, దేవిచర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత చిరుత హనుమాన్. చిరుత రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త గురించిన నాలుగు నాలుగు విభాగంలోనే ఉన్న చక్కని ప్రదర్శన కూడా లాగుతున్న గిత్త పెద్దగా ఉన్నా సరే. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు. మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి రౌండ్లో. వచ్చే వారు మీరు మూడవ బహుమతి సాధించాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేసి తిరిగి రెండు వందల అరవై ఏడు. వచ్చే రౌండ్ ఆరు.
పోగేరని.
మాదే మళ్ళా మాదే మళ్ళా కోర్టు నేను చెప్తున్నా పిల్లలకి, నేనే చెప్పిన నేను చెప్తాను. శేఖర్ రెడ్డికి సురేష్ గారు రావాలి. లక్ష రూపాయల పని నేనేం చేసిన, సురేష్ గారు పానం అప్పుడు శేఖర్ రెడ్డికి శేఖర్ రెడ్డి వచ్చి నన్ను లేపింది. ఎవరు ఎవరు మంచి ఎవరు చెడ్డోడు.
ఆరు రౌండ్లు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్లు. మూడవ స్థానానికి ఈ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. చిరుత హనుమంతులకు ప్రదర్శనిస్తున్నారు. ఏమనుడు
ఎనిమిది
పదకొండు సెకండ్లు మూడవ స్థానం. ఈ యొక్క ఎద్దులను కూడా పోషిస్తున్నారు. ఐదు నిమిషాలు ఉన్నారు. కేవలం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి చట్టాలు.
ఈ యొక్క చివరి మూడు మూడవ స్థానం. సాధించాయి. అంటే మంచి.